అందరికీ నమస్కారం. లలితా సహస్రనామం హిందూ సంప్రదాయంలో దీనికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. కాని దాన్ని పారాయణం చెయ్యాలంటే అబ్బో ఎన్నో నియమాలు, నిబంధనలు ఉన్నాయని మనం వింటూ ఉంటాం కదా. మరి నిజంగా ఆ నియమాలంతా కఠినంగా పాటించాల్సిందేనా? లేకపోతే మన ఈ ఉరుకుల పరుగుల జీవితానికి తగ్గట్టుగా ఏమన్నా మార్పులు చేసుకోవచ్చా? ఈరోజు సరిగ్గా ఇదే విషయం గురించి మాట్లాడుకుందాం. చూడండి, మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఎదురయ్యే ఉంటుంది. ఒకపక్క భక్తితో ఏదైనా సాధన చేద్దామనుకుంటాం, కాని మరోపక్కేమో సమయం ఉండదు, పరిస్థితులు అస్సలు అనుకూలించవు. మరి ఇలాంటి టైంలో ఈ పురాతన పద్ధతుల్ని మన ఫాస్ట్ లైఫ్లో ఎలా పాటించాలి? అదే ఈరోజు మనం చూద్దాం. సరే, అయితే ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. కానీ దానికంటే ముందు అసలు ఈ లలితా సహస్రనామం అంటే ఏంటో ఒక్కసారి క్లియర్గా చూద్దాం. అంటే ఇది లలితాంబికను కీర్తిస్తూ చెప్పిన 1000 నామాల సమాహారమన్నమాట. ఇది చదివితే చాలా మంచిదని, రోగాలు రావని, పాపాలు పోతాయని కూడా నమ్ముతారు. ఇందులో 3 భాగాలుంటాయట. పూర్వభాగం, స్తోత్రం, ఆ తర్వాత ఉత్తరభాగం. మధ్యలో ఉన్న స్తోత్రంలోనే ఆ 1000 నామాలుంటాయి. ఇక ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ ఉత్తర భాగంలో దీన్ని పారాయణం చేయడం వల్ల కలిగే లాభాలు చెప్పారు. అంటే ఎలాంటి ఫలితాలొస్తాయో అన్నమాట. ఆరోగ్యంగా ఉండటం దగ్గర్నుంచి సంతానం కలగడం వరకు ఎన్నో. అంతేకాదు, జీవితంలో ఒక్కసారైనా సరే దీన్ని చదివితే పాపాలన్నీ పోతాయని కూడా ఆ మూల గ్రంథంలో ఉంది. ఇది నిజంగా చాలా పెద్ద మాటే కదా. మరింత శక్తివంతమైన స్తోత్రం అంటున్నాం కదా, దీన్ని పారాయణం చేయడానికి కూడా ఒక పర్ఫెక్ట్ పద్ధతి, అంటే ఒక ఆదర్శవంతమైన విధానం అని ఒకటి ఉంటుంది కదా. అసలు ట్రెడిషనల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ చూస్తే పారాయణం చేయడానికి కొన్ని ప్రత్యేకమైన టైమింగ్స్ ఉన్నాయని తెలుస్తోంది. శుక్రవారాలు, పౌర్ణమి రోజులు, మన పుట్టినరోజులు, ఇలా కొన్ని పవిత్రమైన రోజుల్లో చేస్తే మంచిదని సూచించారు. ఇవన్నీ చూస్తుంటే దీన్ని ఏదో ఒక స్పెషల్ అకేషన్లో చేయాలనే ఫీలింగ్ వస్తుంది. అవును, ఇదే సాంప్రదాయక విధానం. అయితే ఒకసారి ఇది మొత్తం చదవడానికి దాదాపు 20 నుంచి 30 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు చెప్పండి, మనలో ఎంతమందికి రోజూ ఉదయాన్నే ఇంత సమయం దొరుకుతుంది? ఇది చాలా పెద్ద ఛాలెంజ్. మరి సమయం లేనప్పుడు ఏం చెయ్యాలి? అసలు చదవడం మానేయాలా? ఇక్కడే అసలు పాయింట్ వస్తుంది. ఈ ఆధ్యాత్మిక పద్ధతిని మన రియల్ లైఫ్లో ఎలా ఆచరించాలి? దీనికోసం మనలాంటి వాళ్లే అడిగిన కొన్ని ప్రశ్నలు, వాటికొచ్చిన సమాధానాలేంటో ఇప్పుడు చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య. చూడండి, ఒకరేమడిగారంటే, నాకు పగలు సమయం దొరకటం లేదు, అందుకే శుక్రవారం రాత్రి, కొన్నిసార్లు తెల్లవారుజామున 2 గంటలకు పారాయణం చేస్తున్నాను, ఇలా చేయడం కరెక్టేనా అని. చాలా మంచి ప్రశ్న కదా. దీనికొచ్చిన సమాధానం నిజంగా మనందరికీ కళ్ళు తెరిపిస్తుంది. దానికొచ్చిన సమాధానం చూడండి. లలితా సహస్రనామాన్ని ఎప్పుడైనా పఠించవచ్చు. మీరు పారాయణం చేసే సమయం ఖచ్చితంగా సరైనదే. వావ్! అంటే మనం ఏ టైంకి చేస్తున్నాం అన్నది కాదు, అసలు చేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం. మన సంకల్పం గ్లావునా.
ఈ ఒక్క మాట వినగానే మనసు ఎంత తేలికపడిందో కదా! ఇంకా ఉన్నాయి. మరికొన్ని ప్రాక్టికల్ డౌట్స్ కూడా అడిగారు. ఉదాహరణకు, ఒంటికి ఏదైనా గాయమయ్యి స్నానం చేయలేని పరిస్థితి ఉంటే ఎలా? లేదా రోజూ ఆఫీస్కి బస్సులో వెళ్తూ చదవచ్చా? ఇవన్నీ మన నిజ జీవితంలో వచ్చే సమస్యలే కదా. దీనికొచ్చిన సమాధానం అయితే మనందరికీ ఇంకా ధైర్యాన్నిస్తుంది. మీరు చేస్తున్నదే ఉత్తమమైనది. అంతిమంగా మనస్సు మాత్రమే ముఖ్యం. చూడండి, అంటే మనం బయట ఎలా ఉన్నామో, ఎక్కడ ఉన్నామో, స్నానం చేశామా లేదా అన్నది కాదు. మన మనస్సులో భక్తి ఉందా, ఏకాగ్రత ఉందా అన్నదే అసలైన విషయం. అంతకంటే ఇంకేం కావాలి? ఈ స్లైడ్ చూస్తే మనకు విషయం మొత్తం ఒకే చోట అర్థమైపోతుంది. ఒకవైపు దీపం, అగరుబత్తి, పండ్లు లాంటి పూజా సామాగ్రి, ఇవన్నీ బాహ్య ఆచారాలు. మరోవైపు పూర్తి ఏకాగ్రత, మనం చదివేదాన్ని అర్థం తెలుసుకోవడం, భక్తి, ఇవి అంతర్గతమైనవి. ఇప్పుడు ఈ రెండింటినీ పోల్చి చూస్తే ఏది నిజంగా అవసరమో మనకే క్లియర్గా తెలిసిపోతుంది కదా. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. బాహ్య ఆచారాలు అవసరం లేదు, సమయం ముఖ్యం కాదు అంటున్నారు. మరి అసలు తప్పనిసరిగా పాటించాల్సిన నియమం అంటూ ఏదైనా ఉందా? ఒక్కటంటే ఒకటి ఉంటే అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వాక్యం చూడండి, ఎంత సూటిగా స్పష్టంగా ఉందో. పారాయణం చేయడానికి అగరుబత్తిలు, దీపం, పండ్లు ఇలాంటి ఏ పూజా సామాగ్రి అవసరం లేదు. అబ్బా, ఇది వినగానే మనలో చాలామందికి ఒక పెద్ద అడ్డంకి తొలగిపోయినట్లే కదా. అయ్యో, ఇంట్లో పూజా సామాగ్రి లేదే అని బాధపడాల్సిన పనిక లేదు. అంటే ఇప్పుడు మనకు అసలైన ప్రాధాన్యతలేంటో తెలిసిపోయాయి. ఫస్ట్ ప్లేసులో ఉండాల్సింది భక్తి, ఏకాగ్రత. నెంబర్ 2, మనం చదిలే నామాల అర్థాన్ని అర్థం చేసుకోవటం. ఇక ఈ పూజలు, పునస్కారాల్లాంటి బాహ్య ఆచారాలన్నీ మూడో స్థానంలో, అది కూడా ఆప్షనల్. అంటే మన లోపల మనసు ఎలా ఉందన్నదే అన్నిటికంటే ముఖ్యమన్నమాట. సరే, ఇక చివరిగా అసలు ఈ అభ్యాసం యొక్క అంతిమ లక్ష్యమేంటి? ఇది కేవలం స్తోత్రాలు చదవడంతో ఆగిపోతుందా, లేక దానికి మించి మనల్ని ఎక్కడికైనా తీసుకువెళ్తుందా? ఈ ఒక్క శక్తివంతమైన ఆలోచనతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. చూడండి, మనం చేసే ఈ పారాయణాలు, పూజలు ఇవన్నీ ఒక సాధన మాత్రమే, గమ్యం కాదు. అసలు గమ్యమేంటంటే మన మనస్సు పూర్తిగా ఆ దివ్య చైతన్యంతో నిండిపోవడం. అలా నిండిపోయినప్పుడు ఇక వేరేగా కూర్చుని స్తోత్రాలు చదవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే అంతిమ లక్ష్యం ఆ చైతన్యానికి వేరుగా ఉండి ప్రార్థించడం కాదు, దానితో ఒకటిగా లీనమైపోవడం. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.